Hi friends, welcome to my channel Rishi Sri ideas and vlogs. So video చూడగానే ఏంటి కొబ్బరికాయలు కనిపిస్తున్నాయి మూడు, ఇక్కడ ఏం చేస్తుంది ఈవిడ అనేసి అనుకుంటున్నారా? ఏం లేదండి. సో నేనైతే కొబ్బరి చట్నీ చేయాలనుకుంటున్నాను అనమాట. దేనికోసం అంటే దోశ కోసం అనమాట. సో మనం ఇప్పుడు దోశ చేయడానికి ఏమేం కావాలో మనం చూద్దాం. ఇప్పుడు నేను ఈ కప్ తోటి అయితే ఒక కప్పు
ఈ కప్తో అయితే నేనైతే వన్ వన్ కప్ అయితే మినపప్పు తీసుకుంటున్నాను అనమాట. సో నేనైతే ఒక టూ డేస్కి సరిపడా నానబెట్టుకుంటున్నాను. ముందే చెప్తున్నానండి క్వాంటిటీ కూడా, ఎందుకంటే రిషి మళ్ళీ అయిపోయిందా అనేసి అంటాడనమాట. అండ్ ఇందులోకి మనము వన్ స్పూను మెంతులు కూడా వేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి దీనికి ఇప్పుడు మనము టూ కప్స్ అదే కప్ తోటి టూ కప్స్ రైస్ తీసుకోవాలన్నమాట. రైస్ తీసుకొని ఇంకా మనము మంచిగా వాష్ చేసుకోవాలి ఒక టూ త్రీ టైమ్స్. ఇది సపరేట్ ప్లేట్లో తీసుకోవాలి, అది సపరేట్ బౌల్లో తీసుకోవాలి. రెండు వేరే వేరే బౌల్స్లో తీసుకోవాలి. చూస్తే ఇక్కడ నేను చూ చూపిస్తున్న విధంగా రెండు వేరే వేరే బౌల్స్లలో తీసుకోవాలన్నమాట. తీసుకొని ఒక త్రీ ఫోర్ టైమ్స్ నీట్గా వాష్ చేసి చూడండి ఫైనల్గా ఇలా అన్నమాట. ఇలా మనకి కనిపించాలన్నమాట. పప్పులు కానీ బియ్యం కానీ ఇలా కనిపించాలి. ఇవి వచ్చి మనము ఒక సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. సెవెన్ అవర్స్ అయినా పర్లేదు, నానాలన్నమాట. మంచిగా నానిన తర్వాత ఇంకా ఇవైతే సిక్స్ అవర్స్ నాన నానబెట్టుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను ఇందాక ఫస్ట్లో స్టార్టింగ్లో చెప్పాను కదా, సో కొబ్బరి చట్నీ చేయాలనుకుంటున్నాను అనమాట నేనైతే. సో కొబ్బరికాయలు కొట్టినవి ఉండే అనమాట, టెంపుల్కి వెళ్ళినామన్నమాట అక్కడివి. సో వేస్ట్ ఉంటాయి కదా అనేసి ఇంకా చట్నీ చేయాలనుకున్నాం. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా నేనైతే నైటే కట్ చేసి పెట్టుకుంటాను కదా అండి, మీకు ఆల్రెడీ తెలుసు కదా. సో బెండకాయ కర్రీ చేయాలనుకుంటున్నాను రేపు, కాబట్టి నేను కట్ చేసి పెట్టుకుంటున్నాను. కట్ చేసి పెట్టేశాను అనమాట ఆల్రెడీ. ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఇంకా పప్పులు నానాయా లేదా అనేసి చూస్తున్నాను అనమాట. సో పప్పులు అయితే టైం అయిందనమాట. ఇంకా పప్పులు అయితే చూస్తున్నాను నానిపోయాయి అనమాట. సో చూడండి ఇలా మంచిగా ఉబ్బాయి అనమాట. సో ఆ వాటర్ మొత్తం తీసేసుకోవాలన్నమాట. మనము నీట్గా ఏం లేకుండా వాటర్ మొత్తం తీసుకోవాలి. మనం నానపెట్టేటప్పుడు కడిగేటప్పుడు వచ్చేసి మనం ట్యాప్ వాటర్తో మామూలుగా you daily మనం వాడతాం కదా సింక్ వాటరు, సింక్కి మనం బౌల్స్కి వాడే వాటర్ తోటి వాష్ చేసుకుంటాం కదా. నానబెట్టుకునేటప్పుడు మాత్రం మనము రైస్ కర్రీలోకి వాడుకునే అంటే డ్రింకింగ్ వాటర్తో మాత్రం నానబెట్టుకోవాలన్నమాట. సో నేనైతే పిల్లలు ఉన్నారు కాబట్టి చాలా కేర్ఫుల్గా చేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఎలర్జీస్ వస్తాయి కదా, డస్ట్ ఎలర్జీస్ అని ఇంకా చాలా వస్తున్నాయి కదా వాటర్ ప్రాబ్లం వల్ల. సో అందుకనేసి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేనైతే రెండు రెండు నానిపోయాయి. ఇంకా మిక్సీ పట్టేసుకోవాలి కదా అండి. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఇంకా నేను మిక్సీ తీసుకున్నాను. మిక్సీ తీసుకొని ఇంకా బియ్యం మొత్తం దాంట్లోకి వేసేసుకొని ఫస్ట్ ఇంకా మిక్సీ వాటర్ తీసుకొని కొన్ని వాటర్ వేసుకొని మనం వన్ నెంబర్లోనే మిక్సీ పట్టాలండి. ఫస్ట్ స్టార్టింగ్ మనం మన మిక్సీకి నెంబర్స్ ఉంటాయి కదా, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. బట్ ఒక కొంతమంది డైరెక్ట్గా వన్ టూ త్రీ అనేసి తిప్పేస్తూ ఉంటారు. అలా తిప్పకుండా ఫాస్ట్గా అవుతుంది అనేసి అనుకొని, కానీ అలా తిప్పకూడదు అనమాట. ఫస్ట్ వన్ నెంబర్లో తిప్పాలన్నమాట. వన్ నెంబర్లో తిప్పితే ఏమవుతుందంటే మనకి స్మూత్ పేస్ట్గా వస్తుందన్నమాట. లేదంటే గరుకు గరుకుగా వస్తుంది అనమాట. గ్రైండర్లో వేసుకునే వాళ్ళైతే అది వేరేగా వస్తుందన్నమాట. అందుకనేసి మనం మిక్సీలో వేసుకుంటున్నాం కాబట్టి వన్ నెంబర్లో వేసుకోవాలన్నమాట. స్మూత్ పేస్ట్ లాగా వచ్చింది కదా, చూసారు కదా ఇందాక. సో నెక్స్ట్ ఈ దాంట్లోకి మనము పప్పు కూడా వేసేసుకొని మళ్ళీ వాటర్ వేసేసుకొని ఇంకా ఒకవేళ తగ్గి తగ్గి తగ్గింది ఇంకా పేస్ట్ కాలేదు అనుకుంటే సేమ్ మళ్ళీ వాటర్ వేసుకోవాలన్నమాట. ఇక్కడైతే పప్పు అయితే నేనైతే మిక్సీ పట్టాను. సో సరిపోలేదనేసి కొన్ని వాటర్ వేసాను అనమాట. వాటర్ వేసి నిదానంగా ఏదైనా నిదానంగా చేసుకోవాలి. సో నైటే కాబట్టి నేనైతే నిదానంగానే చేసుకుంటున్నాను. ఇంకా సో నైట్ ఆల్రెడీ నేను బిఫోర్ మీకు వీడియో ఆల్రెడీ మొత్తం చూపించాను కదా. సో చూడండి ఎంత బాగా పేస్ట్ స్మూత్ పేస్ట్ వచ్చిందో. నేను మీకు లాస్ట్ వీడియో వచ్చేసి నేను చూస్తే చూపించాను కదా, మా నైన్ టు మార్నింగ్ నైట్ అనేసి. సో ఆ వీడియో మళ్ళీ రిపీట్ చేస్తే బాగుండదు అని చెప్పేసి సో నేను ఇంకా ఆ వీడియో పెట్ట ఆ వీడియో ఆల్రెడీ పెట్టేశాను కాబట్టి ఇప్పుడు వచ్చేసి ఇంకా మనము ఇది రెండు మనమైతే ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ప్లాస్టిక్ బౌల్ అయితే ఇంకా బాగుంటుందండి. పెద్ద ప్లాస్టిక్ కంటైనర్ అయితే చాలా బాగుంటుంది, బాగా పొంగొస్తుంది అనమాట. పొంగుతుంది కదా మంచిగా. సో అలా అనమాట. నేనైతే ఇక్కడ నా దగ్గర ప్లాస్టిక్ది ఉన్నాయి కానీ చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. సో అందుకనేసి నేను ఇలా చిన్న బౌల్లోకి అయితే తీసుకున్నాను అనమాట. సో ఇలా తీసేసుకొని రెండు కూడా పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడున్న ఇంకా మనకి అక్కడ బాగుండకుండా అవుతుంది కదా దీని గ్యాస్ కట్ట పైన, ఇంక ఇవన్నీ తీసేసుకోవాలి. నేనైతే ఇంకా స్పూన్ తీసుకొని ఇంకా ఈ రెండింటిని పేస్ట్గా మంచిగా నీట్గా కలుపుకోవాలి. బాగా కలుపుకొనేసి చూడండి ఎంత బాగా ఇలా వస్తే సరిపోతుంది. స్పూన్తో చూడండి నేను ఎలా అంటున్నానో అలా వస్తే సరిపోతుంది అనమాట. మనం వాటర్ చూసుకొని వేసుకోవాలన్నమాట మిక్సీ వేసుకునేటప్పుడు, బాగా గుర్తుపెట్టుకోండి. ఫ్రిడ్జ్లో వాటర్ వేసుకుంటే ఇంకా మంచిది. కూలింగ్ వాటర్తో మిక్సీ పట్టుకుంటే చాలా మంచిగా వస్తుందన్నమాట దోశలు. ఇది ఒక టిప్ అనమాట, గుర్తుపెట్టుకోండి. బాగా ఫ్రిడ్జ్లో వాటర్తో
వేసుకుంటే మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను ఇంకా గ్యాస్ కట్ట క్లీన్ చేసుకుంటున్నాను, వెంటనే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా ఆల్రెడీ నేను నైట్ వచ్చేసి బౌల్స్ కూడా ఆల్రెడీ తోమేసుకున్నాను, పెట్టేసుకున్నాను కూడా. ఇంకా లాస్ట్లో వచ్చేసి ఇంకా ఇవి మాత్రమే మిగిలాయి అన్నమాట. అందుకనేసి ఇంకా నేను వాష్ చేసుకుంటున్నాను. ఎప్పటికప్పుడు క్లీన్ చేసి పెట్టుకోవాలని చెప్పాను కదా బిఫోర్ వీడియోలో. సో easyగా ఉంటుంది, ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ చట్నీ కోసం కూడా ఇదే అవసరం కదా మనకి. సో అలా పెడితే బాగుండదు. అండ్ అక్కడ మనకి ఫంగస్ అయితే ఇంకా మస్కిటోస్ ఇంకా చాలా అవి పురుగులు అవి ఇవి వస్తాయి కదా, అందుకనేసి నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలన్నమాట. మే చాలా చాలా మంది ఇంట్లల్లో కిచెన్లో ప్రాబ్లం ఇదే ఉంటుంది. సన్న దోమలు, చిన్న దోమలు, పెద్ద దోమలు అండ్ పురుగులు, జల్ల పురుగులు ఇవే ఉంటాయి ప్రాబ్లమ్స్. ఇలా నీట్గా ఉంచుకోకనే వస్తాయి అన్నమాట అవి. అందుకనేసే ఇంకా నీట్గా ఉంచుకోవాలన్నమాట. అంతే, నేను చెప్పేది ఏం లేదు. ఇంకా మళ్ళీ మీకు రైస్ వండుతున్నాను, ఇంకా ఇది బాక్సులు పెడుతున్నాను, కర్రీ చేస్తున్నాను అని చెప్పడం ఎందుకులే అనేసి అన్నీ ఆల్రెడీ నేను వచ్చేసి చేసేసాను. అండ్ నేను వచ్చేసి టీ కూడా పెట్టేసుకున్నాను, ఒకసారి తాగేసాను కూడా ఆల్రెడీ. ఇంకా తర్వాత మళ్ళీ మార్నింగ్ వీడియో స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా చట్నీ కోసం నేను నైట్కి ముక్కలు చేసి పెట్టుకున్నాను అనమాట. ముక్కలు చేసుకొని పెట్టుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. తర్వాత తీసేసి ఇంకా చూడండి ఆయిల్ వేసేసుకొని ఇక చట్నీ కోసం అనేసి ఆయిల్ వేసి ఆయిల్ వేసుకోవాలి ఫస్ట్ చట్నీ కోసం. వేసుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా పల్లీలు కూడా వేసుకోవచ్చు. నేను తీసుకున్నవి మూడు కొబ్బర్లు కాబట్టి తక్కువ తక్కువనే ఉన్నాయన్నమాట, అవి ఎక్కువ ఇట్లా పెద్దగా లేవన్నమాట. లేదంటే సరిపోతుందన్నమాట టూ డేస్కి చట్నీ. ఇంకా నేను కొద్దిగా పల్లీలు వేసాను అనమాట. ఇంకా పల్లీలు ఇవి బాగా అలా మగ్గుతూ ఉన్నాయన్నమాట. సిమ్లో పెట్టుకున్నాను, ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా స్లో మోషన్లో పెట్టుకొని ఇంకా అలా వేయిస్తున్నాను. చాలా చలిగా ఉందన్నమాట మార్నింగ్ వచ్చేసి. ఇంకా మనం పొయ్యి దగ్గర ఉంటాం కాబట్టి అంత చలి అనిపించట్లేదు, అయినా కూడా చలి అనిపిస్తుంది. ఇంకా దీంట్లోకి కావాల్సినవి మిర్చి అన్నమాట. ఇంకా నేను ఒక టెన్ వరకు మిర్చి తీసుకున్నాను, ఎందుకంటే రిషి ఎక్కువ కారం తినడనమాట. సో చట్నీ నార్మల్గానే చేసుకుంటాను. బయట టిఫిన్ సెంటర్లో చట్నీ ఎలా మా రిషి రిషి ఇష్టపడతాడనమాట. బయట టిఫిన్లో సెంటర్లో ఇస్తారు కదా చట్నీ, అది బాగుంది, కారం ఉండదు మమ్మీ, నువ్వు కారం చేస్తావు అంటాడనమాట. సో అందుకనేసి అప్పటి నుంచి చెప్పినప్పటి నుంచి కారం కొద్దిగా తగ్గించాను అనమాట నేను కూడా. సో అలవాటు అయిపోయింది. ఇంకా ఇంట్లోకి రిషి వాళ్ళ డాడీ కూడా ఎక్కువ కారం తినడు, ప్రిఫర్ చేయడు తనకు కూడా. సో వాళ్ళిద్దరి కోసం నేను కాంప్రమైజ్ అయితే తప్పులేదు కదా, సో కాంప్రమైజ్ అనమాట. అందుకనేసే
సో ఇలా నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకా మిర్చి వేసుకున్నాను, అది కూడా మగ్గుతుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి దీంట్లోకి నేనైతే ఇవి ఇలా మగ్గుతూ ఉన్నాయి. ఇంకా నేనైతే ఆ రిషిని అయితే రెడీ చేస్తున్నాను అనమాట. అందుకనేసే ఇంకా నేను చెప్పాను కదా, బిఫోర్ వీడియో చూసిన వాళ్ళకి అర్థమై ఉంటుంది. ఎందుకంటే రిషి వచ్చేసి కొన్నిసార్లు నన్నే రెడీ చేయమంటాడు, అందుకనేసి ఇంకా వాళ్ళ డాడీ ఐరనింగ్ అది చేసుకుంటూ ఉంటాడనమాట. మార్నింగ్ బిజీగా ఉంటారు తను కూడా. సో ఇంకా స్నానం చేయించాలి, డ్రెస్ వేయాలి, ఇంకా రిషికి కూడా రెడీ చేయాలన్నమాట. సో ఇద్దరు ఆల్మోస్ట్ సేమ్ టైంకే వెళ్ళాలన్నమాట. ఎయిట్ థర్టీ నైన్ లోపు ఇద్దరు వెళ్ళిపోతారనమాట. రిషి అయితే బస్ అయితే కంపల్సరీ ఎయిట్ థర్టీకి వస్తుంది అనమాట. సో ఇంకే రెండు మేనేజ్ చేసుకోవాలన్నమాట. సో నేను ఇలాగే వీడియో ఆఫ్ చేయకుండా ఆన్ చేసి పెట్టి వెళ్ళిపోయాను. సో సిమ్లో పెట్టి వెళ్ళిపోయాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా చూడండి మళ్ళీ వచ్చేసాను. ఇంకా ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. ఇంకా ఇందులోకి మనమైతే కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోవాలి, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవాలి. చూడండి గుప్పెడంత కరివేపాకు కొత్తిమీర వేసుకోవాలి. అండ్ కొద్దిగంత జీలకర్ర కూడా వేసుకోవాలన్నమాట. ఒకవేళ మీ దగ్గర ఉంటే శనగపప్పు కూడా వేసుకోవాలి. నేనైతే వేసుకునేదాన్ని అనమాట. నాకు ప్రజెంట్ అయితే శనగపప్పు లేదు, అందుకనేసి వేసుకోలేను. వేసుకొని ఇంకొంచెం కొద్దిగంత చింతపండు కూడా వేసుకోవాలి. ఇంకా అదే బాక్స్లలో చూస్తున్నాను ఉందా లేదా అనేసి చూస్తున్నాను అనమాట. ఇంకా జీలకర్ర దొరికింది, ఇంకా వేసేసాను అనమాట. శనగపప్పు మాత్రం దొరకలేదనమాట. సో మార్నింగ్ టైంలో నాకు చాలా చాలా బిజీగా ఉంటుంది. డే వ్లాగ్ కూడా చేయాలనుకుంటా కానీ చాలా చిన్నవాడు చిన్నోడితో కాదనమాట. సో చిన్న బాబుతో అల్లరి చేస్తూ ఉంటాడు. అసలు వాయి అసలు ఈ వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే చాలా గోల చేస్తాడు. ఇప్పుడు కూడా నా పైనే ఉన్నాడు, వేసుకొని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను నేనైతే. మీరు నమ్ముతారో లేదో అసలు మీకు మేబీ ఈయన సౌండ్స్ వినిపిస్తున్నాయి అనుకుంటా, నాకు తెలిసి వినిపిస్తున్నాయి అనుకుంటా నాకు తెలిసి. సో ఇద్ద ఇలా ఉంటుందన్నమాట లైఫు. సో ఇలా అయితే మంచిగా నీట్గా స్మూత్గా మంచిగా కలుపుకుంటూ అలా అవైతే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇంకా నేను చెప్పాను కదండి, నేనైతే టీ మార్నింగ్ ఎక్కువ తాగుతాను. ఇంకా మళ్ళీ ఒకసారి తాగుదామనేసి చలేస్తుంది అనేసి మళ్ళీ పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా అంటే నేను అలవాటు అనమాట, నాకు టీ తా తాగడం బాగా అలవాటు. అంటే ఎక్కువ తాగను, కొద్దిగా అయినా సరే కానీ తాగుతానన్నమాట. అదొక నా హ్యాబిట్ అనమాట. లేదంటే హెడేక్ వస్తుంది అనమాట. సో అదే అనమాట ప్రాబ్లము. ఇంకా తాగితే ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. సో కొంతమంది ఎవరికైనా ఈ హ్యాబిట్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో.
ఇలా నాలాగా టీ తాగే హ్యాబిట్ ఉంటే. ఇంకా మళ్ళీ ఇంకా వేడి పెట్టేశాను అనమాట టీ వచ్చేసి. ఇంకా ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూసినట్టయితే కొత్తగా సడన్గా అనుకోకుండా టచ్ చేసి వీడియోలోకి వచ్చి తమ్నైల్ చూసి వీడియోలోకి వచ్చిన వాళ్ళైతే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో మా బాబు సౌండ్ అని చెప్పాను కదా, సో వినిపిస్తుందా అండి? ఇదే అనమాట మా బాబు సౌండ్. అండ్ ఒక సైడు టీ అవుతుంది, వేడవుతుంది అనమాట. ఇంకా మళ్ళీ నేను రిషి దగ్గరికి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా చాలా ఇబ్బంది అవుతుంది అనమాట నాకు మార్నింగ్ వచ్చేసి. అందుకనేసి అసలు ఎన్ని డేస్ నేను వీడియోస్ పెట్టకపోవడానికి రీజన్ కూడా అదే. ఎందుకంటే బాబు అప్పుడు ఇంకా చిన్న ఉన్నాడనమాట, చిన్న బాబు. ఇప్పుడు కొంచెం పెద్దగా అయ్యాడు కానీ అప్పుడు ఇంకా చిన్న కాబట్టి చాలా ప్రాబ్లం అయిందనమాట. అందుకనేసి ఆ మధ్య నేను వీడియోసే పెట్టలేదు అసలు. ఏది చూసుకోవాలి కదా అనమాట, ఇంకా ఫ్యామిలీని పిల్లల్ని కూడా చూసుకోవాలి కదా, అందుకనేసి అనమాట. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనము ఇవి మొత్తం చాలా దగ్గరగా మగ్గాయి. అండ్ నా టీ కూడా అవుతుంది, సిమ్లో పెట్టాను కాబట్టి ఇంకా పైకి వచ్చి కింద పడిపోవట్లేదు. ఇంకా నేను మీకు ఒక టిప్ చెప్తానండి, ఇక్కడ చూడండి. సో ఇక వచ్చేసాను, మళ్ళీ టీ పోసుకున్నాను అనమాట. టీ పోసేసుకొని తాగుతున్నాను అనమాట. తాగి అక్కడ పెట్టుకుంటూ ఇంకా అలాగే వర్క్ చేస్తూ ఉంటానన్నమాట. సో ఇవి కూడా ఆల్మోస్ట్ అయిపోయాయి. ఇంకా మిక్సీలో వేసేసుకొని ఇందులోకి సాల్ట్ వేసుకొని ఇంకా మిక్సీ అయితే స్టార్ట్ చేసి ఇంకా పట్టేస్తున్నాను అనమాట. ఇందులోకి మనకు కొంచెం వాటర్ కావాలి కదా, సో వాటర్ కూడా వేసేసుకొని ఇంకా అలా మనం చూసుకుంటూ వాటర్ వేసేసుకుంటూ మనకు కావాల్సిన విధంగా మనం మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. సేమ్ హోటల్ స్టైల్లో లాగానే ఉంటుంది చట్నీ టేస్ట్ వచ్చేసి. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి వేసి మీరు కూడా ట్రై చేయండి, సేమ్ అలాగే వస్తుంది, నో ప్రాబ్లం అనమాట. మీ పిల్లలకి అలాగే చేసిస్తానని చెప్పి చేసి ఇవ్వండి, సో అదే టేస్ట్ వస్తుందన్నమాట. మీరే చూస్తారు కదా రిషి ఎంత హ్యాపీగా తింటాడో. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఈరోజైతే చట్నీ మంచిగా తింటాడనమాట విత్ దోశతోటి. ఇంకా నేనైతే ఇంకా తాలింపు పెట్టుకోవాలి కదా అండి చట్నీ, అలా టీ తాగుతూ ఇంకా తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. నేను టిప్ చెప్తా అన్నాను కదా, సో జీలకర్ర వేసేసుకున్నాను, ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసేసుకున్నాను. ఇంకా చెప్పాను కదా ఊరికే టైల్స్ తుడవాలి ఇంకా ప్రాబ్లం అవుతుంది అని చెప్పాను కదా, సో అందుకే నేను అక్కడ నైట్ పేపర్ అతికించాను అనమాట. ఇంకా మనము అలా న్యూస్ పేపర్ అక్కడ అతికించుకుంటే ఇంక ఇప్పుడు చూడండి వీళ్ళు ఇలాంటి వాటికి మనము అలా పేపర్ అతికించుకుంటే మనం ఏం ఏంటంటే ఇలా వేస్తే అవి ఇలా చిత్తుతాయి కదా, అవి అక్కడికి వెళ్ళిపోతాయి అన్నమాట పేపర్ పైనకి. మనం ఈజీగా మళ్ళీ ఆ బాగా అది పాడైపోయిన తర్వాత మళ్ళీ ఈజీగా రిమూవ్ చేసి కొత్త పేపర్ అతి అతికించుకోవచ్చు అనమాట. ఈ టిప్ ఫాలో అవ్వండి ఎవరికైనా నచ్చితే, ఈజీగా ఉంటుంది. టా వర్క్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, ఇన్ మామూలుగా ఇంటి దగ్గర ఉండకుండా వర్క్కి వెళ్ళే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది, ఎవరికైనా యూజ్ అవుతుంది. నేను ఇంట్లోనే ఉంటాను కానీ ఆ అస్తమానం టైల్స్ ఇంకా మీ క్లీన్ చేసుకుంటూ ఉండలేను కదా, అందుకనేసి నేను కూడా పేపర్ పెట్టేసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా పిండి చూడండి ఎంత బాగా పొంగిందో అసలు. ఇంకా దోశ ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇంకా దోశ ప్యాన్ పెట్టేసుకొని ఏం బాగాలేదండి, నేనైతే దోశ ప్యాన్ డైరెక్ట్గా పెట్టేసుకుంటాను. ఇంకా కావాలంటే ఒకవేళ రాదు రావట్లేదు రాదు అనిపించింది అనుకోండి, ఏం చేస్తానంటే ఆనియన్ ఉంటుంది కదా, ఆనియన్ తీసుకొని దాన్ని హాఫ్కి కట్ చేసి ఆయిల్ ఆయిల్ తీసుకొని అందులో అద్ది ఇంకా ఒక బౌల్లో చిన్న బౌల్లో ఆయిల్ తీసుకొని లేదంటే ప్యాన్ పైన ఆయిల్ వేసుకొని ఆనియన్ని దాని చుట్టూ తిప్పుకొని దోశ వేసుకోవాలన్నమాట. మంచిగా వస్తుందన్నమాట దోశ, ఎలాంటి పెనమైనా దోశ మంచిగా వస్తుంది అన్నమాట. సో చాలామంది చూడండి, అగో నేను అదే చెప్తున్నాను కదా. సో ఇలా ఆయిల్ వేసుకొని తిప్పుకొని వేసుకుంటే నో ప్రాబ్లం, భయపడాల్సిన అవసరం లేదు. చాలామంది కొన్ని పాడ చేసి చేసి పాడైపోయినాయి అనేసి అంటారు కదా, ఈ టిప్ ఫాలో అవ్వండి తప్పకుండా మీ దోశ పెనం ఖచ్చితంగా వర్క్ చేస్తుంది, మళ్ళీ వర్క్ చేయడం స్టార్ట్ చేస్ అవుతుందన్నమాట. సో నేను దోశలోకి ఇంకా చట్నీలోకి అయితే ఏం వాడానంటే చట్నీ తాలింపులోకి జస్ట్ జీలకర్ర అండ్ ఆవాలు, కొద్దిగంత మిర్చి అనమాట, ఒక రెండు ఎండుమిర్చి వేసాను, కరివేపాకు కొత్తి కొద్దిగా పుదీనా వేసాను అనమాట, వెల్లుల్లి అనమాట. ఇవి వేసి ఇంకా దాంట్లో కలుపుకున్నాను అనమాట. మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో కలుపు కలిపేసుకున్నాను అనమాట. ఆ మూమెంట్లో నేను ఈ బ్యాక్లో వేసుకున్న దాని గురించి చెప్పాను. ఇంకా రెడీ అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి నేను ఇంకా రిషికి ఇస్తున్నాను అనమాట. నెక్స్ట్ దోశ వేస్తున్నాను. సో అలా వాళ్ళ డాడీకి రిషికి ఇంకా వేస్తూ ఉన్నాను అనమాట. మిల్క్ ఇచ్చేసాను, ఇంకా అన్నీ, ఇంకా తర్వాత బిస్కెట్ ఇచ్చేసాను. ఇంకా దోశలు వేస్తున్నాను అనమాట. ఇంకా వేస్తూనే ఉంటానన్నమాట నేను. సో ఇలా వేస్తూ ఉన్నాను. సో చూడండి ఎంత బాగా ఎంత ఈజీగా వస్తున్నాయో కదా చూడండి. ఈ టిప్స్ ఫాలో అవ్వండి తప్పకుండా, మీ దోశలు అస్సలు చాలా మంచిగా వస్తాయండి. నేనైతే చూడండి ఇక్కడ కొంతమంది స్పూన్ కూడా ఇది వాడకూడదు అని అంటారు కదా, మామూలుగా మనము స్టూల్ స్పూన్ వాడతాం కదా, ప్రజెంట్ నేను వాడుతున్న స్పూను అంత కర్షి అంటారు తెలుగులో వచ్చేసి. ఇది కాకుండా చెక్కది ఉంటుంది కదా మనకి దోశ పెనంకి వస్తుంది, నాకు కూడా వచ్చింది బట్ ఎక్కడ పడిందో తెలియదు అది. సో నేనైతే ఇది మనము ఇదే వాడతానన్నమాట. అలా వాడితే దానికి పెనానికి లైన్స్ వచ్చి గీతలు వచ్చి పాడవుతుందని చెప్తారు. నాకైతే ఇప్పటివరకు అలాంటి ప్రాబ్లమే రాలేదు అసలు. సో ఇంకా నేను ఇలా దోశలు వేస్తూనే ఉన్నాను. ఇంకా మా వారు రిషి వచ్చేసి ఇంకా మా వారు కూడా రెడీ అయిపోయారు. ఇంకా ఇద్దరైతే తినేస్తూ ఉన్నారు. ఇంకా అలా మనం కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి దోశ పైన. ఇంకా కావాలంటే మనము కొద్దిగా డిఫరెంట్గా కావాలనుకుంటే ఒక దోశ వేసిన తర్వాత దానిపైన మనం ముందే కలిపి పెట్టుకోవాలన్నమాట. కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు కలిపి పెట్టుకోవాలి. కొద్దిగా పెట్టుకొని దోశ పైన లైట్గా చల్లుకొని ఇంకా దోశ వేసుకోవాలన్నమాట. అలా వేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది అన్నమాట. తింటే ఇంకా బాగా అనిపిస్తుంది అనమాట. సో అలా కూడా ట్రై చేయొచ్చు. ట్రై చేసి చూడండి ఒకసారి ఎంత బాగుంటుందో, మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను అలా కూడా వేసాను, బట్ టైం లేక ఇంకా రిషికి ఇది చిట్టి దోశ అనమాట. చాలంట, ఒకటి తిన్నాడు, తర్వాత ఒకటి చిన్నది తిను తిను నాన్న అని చెప్తే ఇంకా చిన్నది తింటు వేస్తున్నాను అనమాట. సో ఇదొకటి చిట్టి దోశ రిషికి అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను కూడా వేసేసుకుంటున్నాను అనమాట దోశలు వచ్చేసి. ఇంకా మళ్ళీ టైం ఉండదు అనేసి వీళ్ళతో పాటే ఇంకా మరి రిషి ఉన్నప్పుడే వాళ్ళ డాడీ ఉన్నప్పుడే ఇంకా వాళ్ళ మా బాబుని చూసుకుంటాడు కాబట్టి నేను కూడా వేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా చూడండి రిషి ఎంత హ్యాపీగా తింటున్నాడో. ఇంకా దోశ అంటే అంత హ్యాపీ అనమాట. అదే ఇడ్లీ ఇడ్లీ అయినా తింటాడు రిషి, దోశ అయినా తింటాడు అనమాట. ఇంకా వీళ్ళకి బాక్స్ అయితే కట్టేశాను చూడండి. ఇంకా బిఫోర్ వీడియోలో చెప్పాను కాబట్టి ఇంకా మళ్ళీ చెప్పడం ఎందుకులే అనేసి ఇంకా రిషికి కావాల్సినవి వాళ్ళ డాడీకి కావాల్సినవి అన్ని బాక్సులు అయితే టేబుల్ పైన అయితే పెట్టేశాను. ఇంకా మార్నింగ్ చాలా హడావిడి ఉంటుంది నాకైతే, సో అయినా చేసుకోవాలి తప్పదనమాట. ఇంకా రిషిని వీడియో తీస్తున్నాను అనేసి ఇంకా తిన్ చూడండి తింటున్నాడు. అండ్ వాళ్ళ డాడీ కూడా తింటున్నాడు. నన్ను వీడియోలోకి తీయకు అని చెప్తున్నాడు అనమాట వాళ్ళ డాడీ. సో ఇదన్నమాట వీడియో వచ్చేసి ఫ్రెండ్స్. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye friends.